అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
జీ సరిగమపాలో ఒక కంటెస్టెంట్గా జర్నీ స్టార్ట్ అయింది.
జోరుగా వచ్చాడే జేమ్స్ బాండ్.
ఎలా అనిపిస్తుంది? How you excited రా?
It was my dream to come here actually.
నువ్వు ఫస్ట్ పాడిన సాంగ్ ఏంటి నాన్న?
ఏల ఏల.
పాడు ఒకసారి.
ఎల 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 రే, నాకు మాత్రం ఏం తెలుసే, ఆగనంటూ నా వయసే తొక్కుతుంటే నేనేం చేసేదే.
నువ్వు ఏది ఎక్కువ యాక్టివ్ ఉంటావు?
ఇళయరాజా సార్ టైమ్ సాంగ్స్ అంటే I like ma'am.
ఒకసారి మా కోసం సువ్వి సువ్వి పాడతావా?
అండా దండా ఉండాలని కోదండా రాముని నమ్ముకుంటే నీకేవమ్మా ఒకనాడు నింగి నేల నీ తోడు.
పాడుతుంటే అలా వినాలనిపిస్తోంది. శైలజమ్మకి ఏదైనా ఒక పాట డెడికేట్ చేయాలంటే లక్ష్మి ఏ సాంగ్ డెడికేట్ చేస్తుంది?
సీతమ్మ అందాలు రామయ్య గోత్రాలు రఘురామయ్య వైనాలు సీతమ్మ సూత్రాలు.
హాయ్, హలో, నమస్తే. This is Suvarna. Welcome to Suman TV. Zee Telugu A show start చేసినా ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్క షోని అందరూ ఆదరిస్తూ ఉన్నారు. డ్రామా జూనియర్స్ అయిపోయింది, ఇప్పుడు జీ సరిగమప వచ్చేసింది. చాలామంది బుజ్జి బుజ్జి పిల్లలు వాళ్ళ యొక్క స్వరాలతో మనందరినీ బాగా ఎంటర్టైన్ చేస్తూ ఉన్నారు. రైట్, నాతో పాటు సింగర్ లక్ష్మి ఉంది. సో చాలా చక్కగా పాడుతుంది, చాలా చక్కగా కూడా ఉంటుంది. సో తనతో మాట్లాడేద్దాం. హాయ్ రా.
హాయ్ అక్క.
సో ఎలా ఉన్నావు?
బాగున్నాను అక్క, మీరు ఎలా ఉన్నారు?
చాలా చాలా బాగున్నా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ జీ సరిగమపాలో ఒక కంటెస్టెంట్గా జర్నీ స్టార్ట్ అయింది. ఇప్పుడు జీ సరిగమప సింగర్ లక్ష్మి అని అందరూ పిలుస్తున్నారు. ఎలా అనిపిస్తుంది? How you excited రా?
నాకు యాక్చువల్లీ చాలా హ్యాపీగా ఉంది అక్క. అంటే లైక్ నేను it was my dream to come here actually.
ఓహో.
And Anand sir, Shailaja ma'am, Anil Ravipudi sir వీళ్ళందరినీ మీట్ అయ్యాక I was really happy. చాలా హ్యాపీగా అనిపించింది.
Where are you from?
నేను ధర్మవరం నుంచి.
ధర్మవరం నుంచి వస్తున్నావు ఇక్కడికి. ఓకే. ఈ రోజుల్లో అందరూ సోషల్ మీడియా, ఇంకొక ఫీల్డ్ ఇంకొక ఫీల్డ్, ఇప్పటికీ పాటలు పాడడం, సంగీతం నేర్చుకోవడం చాలా స్పెషల్గా ఉంది. నిజంగా మన సంస్కృతి సాంప్రదాయాలు మర్చిపోకూడదు అంటుంటారు. మీలాంటి వాళ్ళని చూస్తున్నప్పుడు ఇంకా హ్యాపీగా అనిపిస్తుంటుంది. దట్టు నువ్వు చాలా అవార్డ్స్ కూడా తీసుకున్నావని మమ్మీ కూడా చెప్పడం జరిగింది. అండ్ ఎప్పుడు నువ్వు అనిపించింది నీకు సంగీతం నేర్చుకోవాలని చెప్పి?
నేను కాదక్క, అమ్మ అమ్మమ్మ తెలుసుకున్నారు. అంటే లైక్ నేను చిన్నప్పుడు when I was 5 years, 1 year, అమ్మ వాళ్ళు నేను పడుకునేటప్పుడు they used to sing some చిన్న చిన్న పద్యాలు అలా పాడేవాళ్ళు.
సాంగ్. Okay.
When I was playing outside I sang them. So from అప్పటి నుంచి అమ్మమ్మ అమ్మ నన్ను ఈ మ్యూజిక్ క్లాసెస్కి జాయిన్ చేయడం జరిగింది అక్క.
ఓకే. అయితే నువ్వు ఫస్ట్ ఇయర్ నుంచే పాటలు వింటూ ఉన్నావు, తర్వాత పాటల మీద ఇంట్రెస్ట్ పెరుగుతూ వస్తుంది.
యా, అక్క.
అయితే మొత్తం క్రెడిట్ అంతా అమ్మమ్మకి అమ్మకే.
అమ్మమ్మ పేరేంటి?
నా పేరు అక్క లక్ష్మి.
ఓకే, ఆవిడ పేరే నీకు పెట్టారా?
అక్క.
సూపర్ కదా. మరి నీ పేరు పెట్టి ఎలా పిలుస్తున్నావు? పిలవలే కదా.
యాక్చువల్లీ నన్ను బుజ్జమ్మ అని, అమ్ములు అని అట్లా వాళ్ళకి ఏది కంఫర్టబుల్ ఉంటే దాంతో ఆ పేరుతో పిలిచేస్తారు.
ఏది అలా పిలుస్తారా? ఓకే, మరి అమ్మ పేరేంటి?
అమ్మ పేరు కీర్తి.
కీర్తి. ఓకే, ఏం చేస్తుంటారు అమ్మ? హౌస్ వైఫా?
ఆ!
House wife. Daddy ఏం చేస్తుంటారు?
బిజినెస్‌లో ఉన్నారు.
బిజినెస్లో ఉన్నారు. ఓ సూపర్. మరి ఇక్కడ అక్కడి నుంచి ఇక్కడ దాకా వస్తున్నావు, ఈ వెనకాల సపోర్ట్ అంటే మమ్మీ ఎక్కువ సపోర్టా, డాడీ ఎక్కువ సపోర్టా?
ఇద్దరు ఈక్వల్ సపోర్ట్ ఉంటుందక్క.
ఇద్దరిది.
నాన్న వచ్చి డ్రాప్ చేసి వెళ్తా ఉంటారు. అమ్మ నన్ను టేక్ కేర్ చేస్తది. నా family it is really supportive to me అక్క.
సూపర్. అసలు ఎంత నీ ఏజ్ ఎంత?
12 ఇయర్స్.
అస్సలు భయపడుతున్నావు నువ్వు? కెమెరా ఉంది, నేను క్వశ్చన్స్ అడుగుతున్నా, ఫస్ట్ టైం ఇంటర్వ్యూ చేస్తున్నాం, చిన్న భయం కూడా లేదు, చాలా చక్కగా మాట్లాడుతున్నావు. స్టేజ్ మీద పాడేటప్పుడు అసలు భయం లేదు కదా?
అంటే లైక్ చిన్నప్పటి నుంచి స్టేజ్ పీస్ పైన ఉంటామక్క. కానీ ఫస్ట్ టైం పాడినప్పుడు నాకు నాకేదో ఒక ఏమంటారు భయంగా ఉండింది. అండ్ సెకండ్ టైం నుంచి జడ్జెస్ చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు. సుధీర్ అన్న చాలా బాగా మాట్లాడతారు అందరు.
సుధీర్ అన్నయ్యనైతే మరి ఏరియాకి అంకిల్ కదరా, నీకు అన్న అయిపోయాడా మరి?
అన్న. అంతే కదక్క.
ఓకే, మరి సుధీర్ అంకిల్ కూడా సుధీర్ అన్న కూడా పాడుతున్నాడు కదా,
అవునక్క, సుధీర్ అన్న చాలా బాగా పాడుతున్నారు.
బాగా పాడుతున్నారా? ఎట్లా అనిపించింది లైవ్లో విన్నావా ఎప్పుడైనా సుధీర్ పాడుతున్నప్పుడు?
అక్క మొన్ననే పాడారక్క, వర్ణవితో పాడారు.
ఎట్లా అనిపించింది?
చాలా హ్యాపీ, అంటే లైక్ చాలా బాగా పాడుతున్నారు అక్క.
చాలా బాగా పాడుతున్నారా? ఎందుకంటే ఆయన నార్మల్గా సింగర్ కాదు కదా, యాక్టర్గా తెలుసు, కమీడియన్గా తెలుసు.
అవునవును.
బట్ ఈ మధ్యన ఈ షోకి వచ్చిన తర్వాత పాటలు కూడా పాడుతున్నారు. బిఫోర్ కొన్ని కొన్నిసార్లు పాడారు, బట్ ఇప్పుడు పాటలు పాడిన తర్వాత వరుణవి కోసం పాడిన పాట అయితే బాగా వైరల్ అయిపోయింది.
అవునక్క. కొన్ని కొన్ని యాహ్! చాలా వైరల్ అయిందక్క.
నువ్వు ఫస్ట్ పాడిన సాంగ్ ఏంటి నాన్న?
ఏల ఏల అక్క.
పాడు ఒకసారి.
ఎల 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 రే రెల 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 రే, కొంగు కొంచెం భద్రం పిల్లో కొంప ముంచేటట్టుందే, ఎల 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 రే, కొంగుకొచ్చే సింగారంలో సంగతేమై ఉంటుంది, రెల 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 రే, నాకు మాత్రం ఏం తెలుసే ఆగనంటూ నా వయసే దూకుతుంటే నేనేం చేసేదే, మాటు వేసి లాగేసే మాయలో పడిన మనసే మాట విన్నని మారం చేస్తుంది, ఎల్ల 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 ఎల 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 ఎల్ల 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 రే రెల్ల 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 రే.
సూపర్ అసలు. యాక్చువల్లీ బేసికల్గా నువ్వు శ్లోకాలు బాగా పాడతావట, పద్యాలు బాగా పాడతావట, కానీ ఇది చాలా బీట్ ఉన్న పాట, బేస్ ఉన్న పాట.
Thank you.
ఆ వాయిస్ ఇందులో మింగిల్ చేయాలంటే చాలా కష్టం, ఆ పిచ్ అందుకోవడం చాలా కష్టం. కానీ సూపర్ సూపర్గా పాడావు యాక్చువల్లీ.
Thank you అక్క.
ఫ్యూచర్లో మంచి సింగర్ అయితే తప్పకుండా అయిపోతావు.
Thank you అక్క.
ఏంటి ఇంకా నెక్స్ట్ ఏం చదువుతున్నావు ఇప్పుడు right now?
7th class.
7th class. పెద్ద ఏంటి సింగింగ్ ఓకే, what next అంటే ఏంటి?
నాకు doctor interest.
Doctor and singer రెండు బ్యాలెన్స్ చేయడం కష్టం అవుతుందేమో కదరా.
I'm not sure about my future.
Okay పర్లేదులే, ఇప్పుడు అందరూ యాక్టర్లు కూడా డాక్టర్ ప్లస్ యాక్టర్ అయిపోతున్నారు కదా. శ్రీలీల గారు ఇంకా చాలామంది ఉన్నారు కాబట్టి అట్లా singer and Actor Sai Pallavi గారు ఉన్నారు.
Sai Pallavi ma'am.
సో అట్లా మీరు కూడా ఫ్యూచర్లో మంచి మంచి సింగర్స్గా ఉండాలి మేము కూడా కోరుకుంటున్నాం. ఓకే సరే, ఇప్పుడు చాలా పాటలు పాడావు కదా, ఫేవరెట్ పాట ఏంటి?
ఫేవరెట్ సాంగ్ అంటే ఇదే అక్క, ఫస్ట్ సాంగ్. అండ్ దాంట్లో యాక్చువల్లీ 2 సింగర్స్ పాడారు అక్క, Smitha ma'am and Sunitha ma'am. ఆ voice variations I could catch it and so that's my favourite song. ఇప్పుడు పాడాను కదా, that's my favourite.
సింగర్స్లు చాలామంది ఎమోషనల్ కొంతమంది బాగా ఇష్టపడతారు, బేస్ ఉన్న పాటలు ఇష్టపడతారు, కొంచెం స్లో పిచ్లో ఉన్న పాటలు ఇష్టపడతారు. నువ్వు ఏది ఎక్కువ యాక్టివ్ ఉంటావు?
నాకు ఏదైనా ఇళయరాజా సార్ టైమ్ సాంగ్స్ అంటే I like ma'am. Like Suvvi Suvvi కానీ, సీతమ్మ అందాలు కానీ, ఈ సాంగ్స్ అంటే like these kind of songs I like. Pleasant and
ప్లెజెంట్గా ఉంటే ఇష్టపడతావు. అయితే ఒకసారి మా కోసం సువ్వి సువ్వి పాడతావా?
చరణం పాడినాక. అండా దండా ఉండాలని కోదండా రాముని నమ్ముకుంటే, అండా దండా ఉండాలని కోదండా రాముని నమ్ముకుంటే, గుండె లేని మనిషల్లే నిన్ను కొండా కోనల కొదిలేసాడా, గుండె లేని మనిషల్లే, గుండె లేని మనిషల్లే నిన్ను కొండా కోనల కొదిలేసాడా, అకీలో నాదోకి పువ్వు మొక్కలాగా తేలిన నువ్వు నీకేవమ్మా ఒకనాడు, నింగి నేల నీ తోడు, నీకేవమ్మా ఒకనాడు, నింగి నేల నీ తోడు, సువ్వి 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 సువ్వాలమ్మ సీతాలమ్మ.
ఎంత కమ్మగా పాడారు అసలు, పాడుతుంటే అలా వినాలనిపిస్తోంది. అంటే ఫస్ట్ టైం టీవీలో చూడడం వేరు, బట్ లైవ్లో ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు కూడా నువ్వు పాడేటప్పుడు నేను ఫీల్ అయితేనే కదా నాకు నచ్చేది యాక్చువల్లీ. నిజంగా చాలా చక్కగా పాడుతున్నావు నాన్న, నిజంగా చాలా చక్కగా పాడుతున్నావు. మరి మేమే ఇంత ఫిదా అయిపోతున్నాం, జడ్జెస్ నిన్ను పొగుడుతున్నప్పుడు వాళ్ళ ఎలా అనిపిస్తుంది, వాళ్ళ నుంచి వచ్చేటటువంటి ఇన్పుట్స్ ఎట్లా అనిపిస్తుంది నీకు?
బేసికలీ అక్క నాకు శైలజ మ్యామ్ అంటే చాలా ఇష్టం.
అవునా?
వన్ ఆఫ్ My favourite singer ఆమె.
ఓకే.
ఆమె నా గురించి చెప్పడం కానీ, అనంత్ శ్రీరామ్ సార్ లిరిక్స్ ఎంత బాగుంటాయి అక్క. ఆయన నా గురించి కాంప్లిమెంట్స్ చెప్పడం కానీ, అనిల్ రావిపూడి సార్, వీళ్ళందరూ చెప్తుంటే అంటే లైక్ ఒక హ్యాపీ అండ్ నైస్ ఒక ప్రౌడ్ మూమెంట్ లాగా అనిపిస్తుంది.
ఓకే, అయితే ఇప్పుడు నీకు అందరూ ఫేవరెటే.
యా.
ఇప్పుడు ఈ ముగ్గురులో ఎవరు ఫేవరెట్ నేను క్వశ్చన్ అడగను, ఎందుకంటే ముగ్గురు ఫేవరెటే కాబట్టి. ఓకే సరే, నేను ఒక వీళ్ళు ముగ్గురు పేర్లు చెప్తా, ఏమైనా ఒక పాట డెడికేట్ చేయాలి. ఏ పాట ఎవరికి సూట్ అవుతుందో నువ్వు డెడికేట్ చేయాలి.
I try.
Okay, so first నీకు శైలజమ్మ అంటే చాలా ఇష్టం కదా, కాబట్టి శైలజమ్మకి ఏదైనా ఒక పాట డెడికేట్ చేయాలంటే లక్ష్మి ఏ సాంగ్ డెడికేట్ చేస్తారు?
సీతమ్మ అందాలు, రామయ్య గోత్రాలు, రఘురామయ్య వైనాలు, సీతమ్మ సూత్రాలు. ఈ సాంగ్లో యాక్చువల్లీ మ్యామే singer.
Okay,
Ma'am and Balasubrahmanyam sir were the singers in this.
ఆ పాట డెడికేట్ చేస్తున్నాం.
Yeah yeah
ఇప్పుడు మన అందరి ఫేవరెట్ అనంత్ శ్రీరామ్ గారు, ఆయన ఎక్కడుంటే అక్కడ కామెడీ, ఎనర్జీ, ఎంటర్టైన్మెంట్ కలగలిపి ఉంటుంది.
yeah అవునవును.
చక్కగా మీతో పాటు ఆయన కూడా ఒక చిన్న పిల్లల్లాగా ఆడుకుంటూ ఉన్నారు. సో ఆయనకి ఏదైనా ఒక పాట డెడికేట్ చేయాలి, ఏ పాట డెడికేట్ చేస్తావు?
Basically, technically, logically, practically, basically, technically, logically, practically and finally it's an attitude of Pongal.
<laughs> ఇవన్నీ ఏంటంటే కొంచెం జోష్గా ఉంటారు కాబట్టి ఆయనకి అది డెడికేట్ చేసాం. ఓకే, ఇప్పుడు నీకు పెద్ద టాస్క్. ప్రతి ఒక్కరికి హ్యాష్ ట్యాగ్ మామ, అనిల్ మామ, అనిల్ గారికి ఏ పాట డెడికేట్ చేస్తారు?
హే మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలి పిల్ల, మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలి పిల్ల. ఈ సాంగ్లో యాక్చువల్లీ లాస్ట్ 2 లైన్స్ ఉంటాయి కదక్క హాల్లో. హే మీసాల పిల్ల, నా ముక్కు మీద ఎన్నిసార్లు డోరే వేయాలా, హాల్లో బాగా చలిగా ఉంది దుప్పటి కప్పండ్రా. ఇది మా షోలో సార్ చెప్పారు ఏంటంటే ఈ 2 లైన్స్ ఆయనే చెప్పారు లిరికిస్ట్కి అని sir told us in this.
అసలు ఎంత బాగా పాడుతున్నావు. చిరంజీవి గారి సినిమాల్లో నీకు బాగా ఫేవరెట్ ఏంటి?
యమహానగరి కలకత్తా పురి నమహో హుగేలి హౌరా భారతి, చిరు త్యాగరాజు నీ కృతిని పలికెడుమై, చిరు త్యాగరాజు నీ కృతిని పలికెడుమై, యమహానగరి కలకత్తా పురి.
సూపర్ నాన్న, super super voice actually. Okay, so ఇప్పుడు మన హోస్ట్ సుధీర్ గారికి ఏదైనా ఒక పాట డెడికేట్ చేయాలి, ఏ పాట డెడికేట్ చేస్తావు?
అమ్మా అమ్మా నీ పసివాణమ్మ. ఎనీ టైం ఏదైనా శైలజమ్మ గురించి టాపిక్ వస్తే that song will come in the show.
Okay, ఈ పాట ఆయనకి డెడికేట్ చేస్తావా?
Yeah!
అస్సలు మ్యాచ్ కాలేదు, బట్ నువ్వు చెప్తున్నావు కాబట్టి నేను యాక్సెప్ట్ చేసేస్తున్నా. ఎందుకంటే సుధీర్ అంటే కొంచెం అల్లరి అల్లరిగా అట్లా అట్లా చేస్తుంటారు కదా. బట్ ఓకే, నువ్వు ఆ శైలజ గారిని గుర్తుపెట్టుకుని చేసావు కాబట్టి ఓకే, డన్. సరే, మొత్తానికి ఫ్యూచర్లో సింగర్ అవుతావు, డాక్టర్ అయిపోతావు.
డాక్టర్.
ఓకే, సూపర్. స్కూల్కి వెళ్తున్నావు కదా ఈ షో తర్వాత, ఏంటి రెస్పాన్స్, ఏంటి ఫ్యాకల్టీ రెస్పాన్స్?
చాలా హెల్ప్‌ఫుల్‌గా ఉంటారు అక్క టీచర్స్ కానీ. బేసికలీ నా ఫ్రెండ్స్ కూడా నా నోట్స్, నా లాకర్ కీస్ వాళ్ళతోనే ఉంటాయి అక్క. They take my books right off. నన్ను అసలు అడగను కూడా అడగరు. అండ్ చాలా బాగా హెల్ప్ చేస్తారు. ఏమైనా క్లాసెస్ ఉంటే basically my teachers send the notes. So నేను ఇక్కడున్నా చదువుకోవచ్చు కదా అక్క. మార్నింగ్ ఈవినింగ్ 5 లోపల ప్రాక్టీస్ సెషన్స్ అయిపోతాయి. ఇంకా నేను రూమ్కి వెళ్ళి I can study. I will study every day in the evenings. ఎందుకంటే మళ్ళీ ఎగ్జామ్స్ కూడా దగ్గరలో ఉన్నాయి అక్క. అండ్ టీచర్స్ కూడా they are really proud of me to be. వాళ్ళు నా గురించి అంటే లైక్ మా మాంటిసరీ ఎలైట్ ఛానల్లో కూడా నావి చాలా వీడియోస్ ఉంటాయి అక్క. ఇలాగా she's a nice singer దాని based. I study in Montessori Elite School in Gollapalli. It is near Anantapur.
Okay, so ఇంత మంచి ప్లాట్ఫామ్ వచ్చింది జీ తెలుగు, అండ్ ఎంతోమందికి పరిచయం అయ్యావు, మాలాంటి వాళ్ళు కూడా తెలుసుకుంటున్నారు. లక్ష్మిని మేము స్క్రీన్లో చూస్తున్నాము. అండ్ జీ సరిగమప అనేది ఒక మంచి బెస్ట్ ఆపర్చునిటీ ఫర్ కెరియర్ ప్రతి ఒక్కరికి కూడా కదా. సో ఏం చెప్తావు జీ తెలుగు ప్లాట్ఫామ్, జీ సరిగమప గురించి?
It is the one of the best platform which I can go through. And అందరూ చాలా ఫ్రెండ్లీగా ఉంటారు అక్క. మెంటర్స్ కూడా లైక్ ఏదైనా తప్పు ఉంటే ఒక 100 టైమ్స్ అయినా చెప్తారు, కానీ ఆ తప్పును మాత్రం they don't ఏమంటారు నెగ్లిజెన్స్తో ఉండరు సార్ వాళ్ళు.
Negligence ఉండదు. ఓకే.
అండ్ ఇది చాలా like one of the it is like the one of the most happiest moments in my life. And friends, sirs and obviously judges and all. I like this, నాకు ఈ ప్లాట్ఫామ్ నచ్చింది and it will be helpful for my future also.
ఓ, <laughs> నువ్వు శ్లోకాలు కూడా బాగా పాడతావట, మరి పాడతావా ఒకసారి?
Yeah అక్క. నేను అక్క it's like సందర్భం చెప్తాను, దాని పద్యము అండ్ దాని భావం చెప్పనా?
ఓకే నాన్న.
యా, ఇది శివుడి గురించి. సందర్భం: దక్షుడు పదవీ గర్వంతో పరమేశ్వరును ఘోరమైన అవమానం చేశాడు. సతీదేవి సహించలేక దక్షుని ముందే అగ్నిలో పడి బూడిద అయిపోయింది. రుద్రుడు దక్షుని పని చూడమని వీరభద్రుని పంపాడు. ఆ వీరభద్రుని ఆవిర్భావాన్ని అద్భుతంగా అభివర్ణిస్తున్నది ఈ పద్యం. పద్యం: అభ్రం లిహాదభ్ర విభ్రమాభ్రభ్రమకృణీల దీర్ఘ శరీరమమరా ప్రజ్వల జ్వలన దీప్త జ్వాలికా జాల జాజ్వల్యమాన కేశములు మెరయా చండ దిగ్వేదండ శుందాపదోర్దండ సహస్ర ధృతిహేతి సంగమొప్ప ఈశ్వరత్రయలోక ఈశ్వర ద్యుతిలోక ఈశ్వర తతి దుర్నిరీక్షముగను గ్రకట కఠిన కరాల దంష్ట్రలు వెలుంగా కనక పాలాస్తి వనమాలికలను దనరా అఖిల లోక భయంకరుడగుచు వీరభద్రుడు దయించే మారట రుద్రుడగుచు. భావం: ఆకాశం అంచులు ముట్టేగల కారమేఘమా అనిపించే పొడవైన శరీరం ముప్పారుతున్నది. భగభగా మండుతున్న అగ్నిజ్వాలలలాగా కేశములు వెలిగిపోతున్నాయి. భయం కలిగించే దిగ్గజాలు చాచిన పొడవైన తొండాలా అన్నట్లున్న 1000 చేతులలోని వాడికత్తులు వేడిని క్రక్కుతూ కదులుతున్నాయి. మూడు కన్నులు మూడు మార్తాండ బింబాలలాగా నిప్పులు క్రక్కుతూ లోకుల కన్నులకు చూడనలవి కాకుండా మండిపోతున్నాయి. చాలా గట్టితనం గల రంపాలలాగా కోరలు పటపటలాడుతున్నాయి. పెద్ద పెద్ద పుర్రెలతో ఎముకలతో ఏర్పడిన మాలలు మెడ నుండి కాళ్ల వరకు వేలాడుతున్నాయి. దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేయడానికై వీరభద్రుడు ఇలా మహాభయంకరంగా ఉదయించాడు అని భావం.
సూపర్. ఇది ఎక్కడి నుంచి నేర్చుకున్నావు?
ఐబామ్ అని ఒక కాంపిటీషన్ ఉందక్క, ఇంటర్నేషనల్ వైడ్, అండ్ నేను I won the prize. దాంట్లో ఓన్లీ భాగవత పద్యాలు పాడాలి విత్ సందర్భం, పద్యం అండ్ భావం. సో ఆ టైంలో నేను నేర్చుకున్నాను యాక్చువల్లీ.
సూపర్ సూపర్ నాన్న. Such a lovely interaction with you. And ఫ్యూచర్లో కూడా మోర్ అండ్ మోర్ సక్సెస్ఫుల్ రావాలని మేము కూడా సుమన్ టీవీ నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఫైనల్గా త్వరలో మన ఫేవరెట్ అనిల్ రావిపూడి గారి బర్త్డే వస్తుంది. సో నీ విషెస్ ఎట్లా అందిస్తావు ఒకసారి?
Happy birthday sir, thank you for the compliments you give to me. నాకు మీరంటే చాలా ఇష్టం sir. And the new movie Meesala Pilla సాంగ్కి కూడా చాలా బాగుంది సార్ ఆ సాంగ్ కూడా. Thank you so much. Happy birthday Anil sir.
Thank you, thank you నాన్న, all the very best.
Thank you. Hi, hello, namaste, namaskar, namaskar, vanakkam, konnichiwa, bonjour, annyeonghaseyo. Ciao. This is Lucky Lakshmi talking to you. Now you're watching your favorite TV channel, Suvarnato Saradaga in Suman TV.